పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ మహిళలకు వస్తుంది. బేకరీ ఫుడ్స్కి దూరంగా ఉండాలి. క్యాండీలు, పంచదార, cool drinks, artificial cool drinks తాగకూడదు. ప్యాకేజ్ ఫుడ్స్ తినకూడదు. ఫ్రిడ్జ్లో ఉండే పదార్థాలు తినకూడదు. ఉప్పు ఎక్కువ ఉన్న పదార్థాలు తినకూడదు. అరటిపళ్ళు, మామిడి పండ్లు, ద్రాక్ష వంటివి ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ తినకూడదు. కొవ్వు శాతం ఎక్కువగా ఉన్న వెన్న, పాలు, యోగర్ట్, డైరీ పదార్థాల జోలికి వెళ్ళకూడదు. నూనెలో వేయించిన ఆహార పదార్థాలు తినకూడదు. రెడ్ మీట్ తినకూడదు. ఆల్కహాల్ లాంటివి తాగకూడదు. అధిక రక్తస్రావం అవుతుంది.